ఆయనని చూస్తే కర్కోటకుడికైనా కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, 40 ఏళ్లుగా మంచానికే పరిమితమయ్యాడు. కండరాల క్షీణత రోగంతో పోరాటం చేస్తున్నాడు. గతంలోనే మెర్సీ కిల్లింగ్ అనుమతులు ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి, హైకోర్టుకు లేఖ రాయటం అప్పట్లో సంచలనంగా మారింది. అయితే వ్యాధిపై పరిశోధన చేయటానికి తన శరీరాన్ని ఉపయోగించుకోవాలని తాజాగా కోరుతున్నాడు కట్ల శ్రీనివాస్.
ఒకటి కాదు, రెండు కాదు, 40 ఏళ్ళుగా నరకాన్ని చూస్తున్నాడు శ్రీనివాస్ అనే వ్యక్తి. 17వ సంవత్సరంలోనే కండరాల క్షీణత వ్యాధి సోకింది. అప్పటి నుంచి కూడా మంచానికే పరిమితమయ్యాడు. కదలలేక నడలేక మంచానికే పరిమితమయ్యాడు. అయినప్పటికీ చాలా ధైర్యంగా ముందుకు సాగుతున్నాడు, యోగా చేస్తున్నాడు, శరీరాన్ని కాపాడుకుంటున్నాడు. అయితే ఆయన ఇప్పుడు ప్రభుత్వాన్ని మాత్రం కూడా అప్పీల్ చేస్తున్నాడు, ఖచ్చితంగా తన శరీరం పైన పరిశోధన చేయండి, ఎందుకోసం ఈ వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి ఏ రకంగా విముక్తి చేయాలంటూ కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాడు. తన శరీరానికి ఇవ్వడానికి ముందుకు వస్తున్నాడు. గతంలో చాలాసార్లు ప్రభుత్వానికి అప్పీల్ చేశాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. తనలాగా సుమారుగా తెలంగాణ వ్యాప్తంగా 4000 మంది వ్యాధిగ్రస్తున్నారు. 5 లక్షల ఒకరికి ఇలాంటి వ్యాధి వస్తుంది. ఒక్కసారి వ్యాధి సోకితే మొత్తం శరీరం అంతా చచ్చుబడిపోతుంది. ఒకరు సహాయం లేకుండా ముందుకు వెళ్ళని పరిస్థితి. సో శ్రీనివాస్ మాత్రం ప్రభుత్వానికి విన్నవిస్తున్నాడు, ఖచ్చితంగా తన శరీరాన్ని తీసుకొని పరిశోధన నిర్వహించి ఈ వ్యాధి రాకుండా, అంతేకాకుండా మెరుగైన ట్రీట్మెంట్ కోసం కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తన శరీరాన్ని ప్రభుత్వానికి అదేవిధంగా వైద్యానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు శ్రీనివాస్ స్పష్టం చేస్తున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్న వ్యక్తే కట్ల శ్రీనివాస్. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటున్నారు. 17 ఏళ్ల వరకు చాలా చురుకుగా ఉన్నాడు. అంతేకాకుండా మంచి ఆర్టిస్ట్. ఉన్నత చదువులు చదువుకోవాలనే లక్ష్యంతో ముందడుగేశాడు. ఇంతలోపే విధి వక్రీకరించింది. కండరాల క్షీణత వ్యాధి బారిన పడ్డాడు. 25 ఏళ్లొచ్చేసరికి మంచం నుండి లేవలేని దుస్థితి నెలకొంది. ఈ వ్యాధిని నయం చేసే వైద్యం ఇప్పటికీ అందుబాటులో లేదు. 5 లక్షల మందిలో ఒకరికి అత్యంత అరుదుగా సోకుతుందట. యోగా, ప్రాణాయామంతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. తనలాగా మరొకరు బాధపడకూడదంటూ ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ వ్యాధి నయం కావటానికి తన శరీరాన్ని పరిశోధనల కోసం వాడుకోవాలని కోరుకున్నాడు. సరైన వైద్యం లేక వ్యాధి సోకిన కొన్నాళ్లకే మృతి చెందిన సంఘటనలు ఉన్నాయి. శరీరంలో ఏ అవయవం కూడా పనిచేయదు. వీళ్ళు తాగాలన్నా, ఆహారం తీసుకోవాలన్నా ఎవరో ఒకరు సాయం చేయాల్సిందే. అయితే శ్రీనివాస్ బాధను చూసి ఓ మహిళ 4 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకుంది. అతని పాలన ప్రస్తుతం ఆమె చూసుకుంటోంది. అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలిసి కూడా ఆ మహిళ పెళ్లి చేసుకోవటంపై అందరూ ఆమెను అభినందిస్తున్నారు. తన జీవితం శ్రీనివాస్కే అంకితమంటోంది భార్య పద్మ.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా నేను చిన్న చిన్నగా ఏమన్నా లావట్టుడు, కూర్చునబెట్టుడు, పండబెట్టుడు సాయం చేసేదాన్ని. వాళ్ళ నాన్న అయితే ఎప్పుడైతే సిక్ అయ్యి చనిపోయిండో అప్పటి నుండి అటు జరుపుడు ఇటు జరుపుడు, పండబెట్టుడు, లావట్టుడు, వాళ్ళ అమ్మ నేను ఇద్దరం కలిసి చేసినాం. కరోనా టైంలో ఎవ్వరు రాలేదు. బెడ్ పైన పడుకొని ఉంటే నా జీవితాన్ని త్యాగం చేసి ఈయన కోసం నేను రావాలని పట్టుబట్టి మా వాళ్ళని ఒప్పించి నేను పెళ్లి చేసుకున్నా. ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ముందుకు వచ్చి పెళ్లి చేసుకొని నేను ఆయనతోనే ఉండి నిరంతరం సేవలు చేస్తూ అన్నం తినబెట్టుడు, పడకబెట్టుడు, లావట్టుడు, స్నానం చేయించుడు, అంగేసుడు, అన్ని బయట తీసుకుపోవుడు, లోపలికి తీసుకొచ్చుడు, అన్నీ చేసుడు, అన్నీ ఇప్పుడు ఆయనకు చేసి ఆయనను చూస్తే నాకే బాధ అనిపిస్తుంది.
గతంలో చనిపోవాలని నిర్ణయించుకున్న శ్రీనివాస్ ఇప్పుడు మాత్రం ఈ వ్యాధి సంగతి ఏమిటో తేల్చుకోవటానికి సిద్ధంగా ఉన్నట్లు ధైర్యంగా చెప్తున్నాడు. అంతేకాకుండా ఇలాంటి వ్యాధిగ్రస్తులకి భరోసా కల్పిస్తూ వారికి కీలక సూచనలు చేస్తున్నాడు. ఈ వ్యాధి సోకిన తర్వాత 40 ఏళ్లు బ్రతకటం అత్యంత అరుదు. ఈ విషయంలో తన కుటుంబానికి ప్రభుత్వం భరోసా కల్పించాలని కోరుతున్నాడు. తన శరీరం ఏమాత్రం సహకరించకున్నా ధైర్యంతో ముందుకు సాగుతున్నానని శ్రీనివాస్ అంటున్నారు. చాలామంది ఈ వ్యాధి సోకితే మానసికంగా కోలుకోవటం లేదని అంటున్నారు. అందుకోసమే పరిశోధన కోసం తన శరీరాన్ని ఇవ్వడానికి ముందుకొచ్చినట్లు చెప్తున్నాడు.
40 సంవత్సరాలుగా నేను కండరక్షీణత వ్యాధితో బాధపడుతున్నాను. 12 సంవత్సరాల క్రితం నేను ప్రభుత్వానికి హైకోర్టు కూడా ఒక పిటిషన్ పెట్టుకున్నాను. మెర్సీ కిల్లింగ్ చేయండి, నా పరిస్థితి బాగాలేదు, నన్ను ఎవరు నాకు సేవ చేసేవాళ్ళు మా పేరెంట్స్ వృద్ధులైపోయారని నేను హైకోర్టుని ఆశ్రయించాను. అప్పుడు నువ్వు బ్రతకాలి అని హైకోర్టు అనడం వల్ల నేను ఇప్పటివరకు బతికే ఉన్నాను. నేను ప్రభుత్వానికి నాలాంటి వ్యాధిగ్రస్తుల తరపున నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ కండరక్షీణత వ్యాధి వస్తుందో, చిన్నపిల్లలకు కూడా వస్తుంది, వాళ్ళందరికీ మెరుగైన వైద్యం రావాలని నా కోరిక. నేను ప్రభుత్వానికి అప్పీల్ చేసేది ఏంటంటే, ఫస్ట్ నా శరీరాన్ని నేను అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నా, పరిశోధన చేయండి, దీని మీద పరిశోధనలు చేయండి, దానికి సంబంధించిన మెడిసిన్ ఏదైనా ఒకటి తయారు చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.